మంచి పాయింట్ అండి.
<laughs> చెప్పాను, ఎడిటింగ్లో తీసేయండి.
చాలా మంచి పాయింట్. పవన్ కళ్యాణ్ గారు చేద్దాం అన్నారా దాన్ని?
చేద్దాం.
అవునా? మరి ఎందుకండి కార్యరూపం దాల్చలేదు?
ప్రొడ్యూసరు చేసుకురండి
ఉమ్.
చెప్పారు కదా పవన్ కళ్యాణ్ గారు అని ఆ ప్రొడ్యూసర్ నాకు ట్రైన్ ఎక్కించాడు.
ఉమ్.
చేసుకుని వస్తా అండి, కథ మీద అనిపించుకుంటే బాగుంటుంది అన్న.
అదేంటిది?
అడ్వాన్స్ ఇవ్వాలి కదా,
<laughs>
ఇంకా కథ నాదే కదా,
అవును, మీది అనిపించుకోండి అన్నారు.
మీద అనిపించుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. మందే అన్నాను, అదే అనిపించుకోండి అన్న.
మీకు మీ వెటకారం ఆయనకి అర్థమైందో లేదో
తర్వాత అర్థమైంది అర్థమైంది.
తర్వాత అర్థమైందా?
అతను చేతులు ఎత్తేసినట్టున్నాడు. అలా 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 డ్రాగ్ అయిపోయింది.
అయ్యో,
నేను వెళ్ళి ఇంకో ప్రొడ్యూసర్ మటుకు పవన్ కళ్యాణ్కి నచ్చింది ఆయన ఒప్పుకున్నాడు అని ఎవరితో నేను చెప్పలేదు.
అదేంటి సార్ అసలు పవన్ కళ్యాణ్ కథ కూడా మీరు పట్టించుకోలేదు? ఆయన బాగున్నది అని చెప్పిన కదా,
సుస్వాగతం ఆ టైంలో అండి.
అదే అర్థమైంది నాకు.
ఆ టైంలో
రైజు మంచి రైజులో
రైజు అంటే ఒక చోట ఇరుక్కుపోయి క్యారెక్టర్ వేస్తాడు ఆయన అని అనుకున్నా, కానీ ఆ కథనే చూశాడు ఆయన, బాగుందని ఆయనకి అనిపించింది.
ఓకే ఓకే. సో మళ్ళీ తర్వాత ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి కథల గురించి మాట్లాడడం గట్రా ఏం జరగలే.
లేదు లేదు లేదు. వైఫ్ ఆఫ్ వరప్రసాద్ అని ఆ సినిమాలో ఓ క్యారెక్టర్కి రామగోపాల్ వర్మ గారు అడిగితే అదేదో ఆయన చేయను అన్నాడు, చేయలేదు. వినీత్ వేసాడు చూసారా క్యారెక్టర్, ఆ క్యారెక్టర్
పవన్ కళ్యాణ్ గారిని అడిగారా?
అడిగారు.
వర్మ గారు. ఓకే, మీరు ఆ సినిమాలో చేశారుగా? ఎగ్జాక్ట్లీ
రాశాను, డైలాగ్ రాశాను,
రాశారు, wife of Varaprasad. Okay okay. మీరు డైలాగ్ మీరు ఎన్ని సినిమాలకు రాసి ఉంటారండి డైలాగులు? ఊరికే
రెండు మూడు రాశానండి.
అంతేనా?
అంటే సప్లై చేశాను, ఊరికి ఇది ఇలా ఉంటే బాగుంటుంది, ఇది ఇలా ఉంటే బాగుంటుంది అని.
థాట్ కాంట్రిబ్యూషన్ అంతే.
ఆ సీను సీన్ ఇలా కన్నా ఇలా ఇది పెట్టడం, లేకపోతే మా ఊళ్ళో జరిగింది తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం. ఎక్కువ నేను రియలిస్టిక్ తీసుకొచ్చి
అదే మీ ఊళ్ళో జరిగినవి బోల్డ్ ఉన్నాయి సినిమాలు.
అయ్యే అయ్యే పెడతాను.
తర్వాత ఇప్పుడు ఈ ఈ సినిమాలు చేస్తున్న ఈ ప్రయాణంలో మీరు ఎక్కడ కూడా రైటర్గా మిమ్మల్ని మీరు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ట్రై చేయలేదు. ఏదో అంత సైలెంట్ సంగీతంలాగా ఎవరికో కావాల్సింది చేయడమే తప్పితే డైరెక్షన్ వైపు కూడా ఎక్కువ మళ్ళలేదు, ఏం చేయలేదు. అంటే ఒక్క నటుడుగా మాత్రమే మీరు ఎంజాయ్ చేశారండి.
అంటే డైరెక్టర్లు ఎవరన్నా కొంచెం ఫ్రెండ్లీగా వినేవాళ్ళు ఉంటే మట్టుకు ఇలా కన్నా ఇలా బెటరు అని చెప్తాం, యాక్సెప్ట్ చేస్తే ఓకే, లేదంటే డైరెక్టర్ ఇష్టమే కదా.
అవునండి,
అలా చాలామంది మామూలుగా ఇక్కడ ఏమన్నా అంటే బాగుంటుందండి, ఇది ఇలా వెళ్తే బాగుంటుంది, అది దీన్ని ఇలా కన్నా ఇలా తీస్తే బాగుంటుందేమో అని గొరిగించుకోవడం ఉంది.
అదే లొకేషన్ ఇంప్రూవైజేషన్ లేవే కదా. <laughs> గొప్పకి.
గొప్ప గొప్ప కాదు, అది బాగుంటుందని.
అది బాగుంటుందని.
ఇలా ప్లెయిన్గా తీసి కన్నా అలా కొంచెం ఇంటెలిజెంట్గా ఉంటుందేమో అనే ఫీలింగ్తో చెప్తాం అంతే.
అదేలేండి, వాళ్ళు రిసీవ్ చేసి
వద్దంటే ఆయనకి ఏదో ఆ థాట్ ఉండొచ్చు.
అవునులేండి. అంటే మీరు ఇంకా ఈ ఈ ఇప్పుడైనా మీరు ఇందాక చెప్పినట్టుగా డైరెక్షన్ చేసే అవకాశం ఏమైనా ఉందండి?
అనిపిస్తుందండి ఈ మధ్య.
చెయ్యండి మరి. ఏ
చూడాలి.
కాదు, మీరు మీరు చేస్తానంటే ఎన్నో బ్యానర్లు ఉన్నాయి చేయడానికి ఈ రోజున ఇండస్ట్రీలో.
చూద్దాం,
మీకంటూ ఒక ఇమేజ్ ఉన్నది, పైగా మీ మీద నమ్మకం ఉంది, మీరు ఒక ఇంటెలిజెంట్ పర్సన్, మంచి వెటకారం, క్రియేషన్ అన్నీ ఉన్నాయని. ఏమో చెప్పలేం కదా, మీరు అన్నట్టు రమణ మహర్షి గారు, జిడ్డు కృష్ణమూర్తి గారు ఏం చెప్పారో తెలియదు కదా, భవిష్యత్తులో ఏముంది.
చూద్దాం. అవును అంతే. అవును వీడు మంచి సినిమా తీసి హిట్టిస్తాడు, తర్వాత సినిమా ఫ్లాప్ ఇస్తాడు, ఏది రాసి ఉంటాయి కదా.
అండి, ఈ మధ్య ఏ సినిమాలు చూశారు సార్ మీరు?
సేవ్ the tigers అని వెబ్ సిరీస్ ఒకటి చూశాను.
అదే మన అభినవ్ గోమఠం వాళ్ళు చేసి.
నాకు చాలా బాగా నచ్చింది.
అవునా?
మ్యాడ్ అనే సినిమా చూశాను.
అవును.
పార్కింగ్ అని ఒక సినిమా చూశాను.
పార్కింగ్. సినిమాలు చూస్తుంటారు మీరు?
తక్కువ అండి, చూడాలి రెగ్యులర్గా, తక్కువ చూద్దామని అనుకుంటుంటాను. బేబీ అనే సినిమా చూడాలని పోస్ట్ పోన్ చేస్తాను.
మన సాయి రాజేష్ సాయి రాజేష్ డైరెక్షన్, అదే మన ఆనంద్ దేవరకొండ వాళ్ళు ఎస్కేఎన్ చేసిన సినిమా, భలే సినిమా సార్, మీరు చూడాలి, తప్పకుండా చూడాలి.
చూస్తా.
నేను ఎంతమందికి చెప్పానో ఆ సినిమా గురించి.
ఎక్స్ట్రాడినరీ గొప్ప డైరెక్టర్ అండి బాబు. తాటి మట్ట తీసాడు ఆయనగా, హృదయకాలేయం.
హృదయకాలేయం
ఆయనది ఎటకారం అంటే హృదయకాలేయం అనే సినిమా తీసి ఎంత ఎటకారమైన క్యారెక్టర్లు పెట్టి అది జనంలోకి వెళ్ళేలా చేశాడు. ఎగ్జిక్యూషన్ అది కరెక్ట్.
ఎగ్జిక్యూషన్ అవును, మామూలుగా సంపూర్ణేష్ బాబు లాంటి హీరోని పెట్టి మరి చూడండి అతను ఎవరు,
హృదయం ఎలా మంటల్లో పడేసాడు, లేచి రావడం ఏమి ఎబ్బెట్టుగా అనిపించలేదు, నవ్వు వచ్చేలాగా ఉన్నాయి. అతను ఏమనుకున్నాడు అది సాధించాడు. అది
మీరు బేబీ చూడాలి. I'm telling you honestly, నేను ఎంత మందికి చెప్పాను, దాని మీద ఎన్ని వీడియోలు చేశాను. చాలా కష్టం. మనం బాలచంద్ర బాలచంద్ర గారు అద్భుతం అని అనుకుంటాం కదా, అసలు అలాంటి కంటెంట్ని హ్యాండిల్ చేయడం ఎంత బ్రిలియంట్గా హ్యాండిల్ చేసాడంటే Sai Rajesh, you will get stunned, you will get stunned. నేను సెకండ్ హాఫ్లో బయటికి పరిగెత్తొచ్చా, థియేటర్లో కూర్చోవడానికి భయం వేసి.
అమ్మాయి ఆ హీరోయిన్ క్యారెక్టరు ఎటు జారిపోతుందో అని ఆడియన్గా మీకు భయం వేస్తుంది.
ఉమ్,
అరే ఈ పిల్ల దారి తప్పిపోతుంది, ఈ పిల్ల జీవితం అయిపోయింది, మటాష్ అయిపోతుంది, బా చూడలేమురా బాబు మనం అని చెప్పి బయటికి పారిపోయింది.
Hmm. ఉమ్,
మళ్ళీ అందరు కూర్చోపెట్టారు తీసుకొచ్చి, రేపు సినిమా మీద మాట్లాడాల్సింది మీరే సార్, మీరు వెళ్ళిపోతే ఎలాగని చెప్పి.
బా.
అంత వండర్ఫుల్.
పైగా త్రీ అవర్స్ అట.
Three hours.
ఎంత గ్రేట్ డైరెక్టర్ అండి బాబు.
Everybody has to be appreciated only because of Sai Rajesh and S K N producer.
Um,
Flat కూడా అమ్మేసి సినిమా తీసాడు సార్.
అవునా?
తను ఫ్లాట్ అమ్మేసాడు ఎస్కేఎన్. మనం బయటకు వచ్చి ఏదో ఎస్కేఎన్ పంచులు తర్వాత ఊరికే రైమింగ్ లో మాట్లాడుతూ ఉంటాడు అని ఏదో జోకీగా తీసుకుంటారు ఎస్కేఎన్.
ఉమ్, ఉమ్,
బేబీ వచ్చిన తర్వాత ఎస్కేఎన్ చూడడానికే భయం వేసింది అందరికి.
ఉమ్,
అలాంటి సినిమా సార్ అది. You will see a Balachander Bal ఒక బాలచందర్ గారు కూడా ఇలా చేయగలరా సినిమాని అనిపిస్తుంది.
Different, ఉమ్. బా.
మీరు ఇమీడియట్ గా చూడండి. చూస్తే నేను మళ్ళీ
అభిమాన్ డైరెక్టర్ బాలచంద్రతో పోల్చారు.
ఆ, ఆ, నేను ఎన్నో ఇంటర్వ్యూలు కూడా చెప్పాను అన్నమాట.
ఉమ్,
కష్టం అలాంటి కంటెంట్ని హ్యాండిల్ చేయడం, అంత రిస్కీ కంటెంట్.
ఓ,
కొన్ని సీన్స్ అయితే సీన్స్ ఆఫ్ the centuries ఉన్నాయి అందులో.
ఉమ్,
సీన్స్ ఆఫ్ the century, ఈ శతాబ్దపు సన్నివేశాలు ఉన్నాయి అందులో.
ఉమ్. చూస్తా చూస్తా.
చూడండి మీరు Hundred percent. So మీరు నా కోరిక మేరకైనా మీరు డైరెక్టర్ అవ్వాలి. హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారని నమ్మకం ఉందండి నాకు.
ఆశీర్వాదం.
ఎందుకంటే ఇప్పుడున్న ఈ ఒక ట్రెండ్ ఆఫ్ ఫిల్మ్స్ లో Krishna Bhagavaan ట్రెండ్ అని ఒకటి వస్తుంది, మీరు గమనించుకోండి.
ఉమ్. <laughs>
కావాలంటే చెయ్యండి, మీరు కొత్త వాళ్ళతో చేసినా పర్లే, వెస్ట్ godavari east godavari ఆ స్లాంగ్ బాగా చెప్పేవాళ్ళు.
ఇవ్వండి, ఎంకరేజ్మెంట్ ఇవ్వండి అలా.
హండ్రెడ్ పర్సెంట్ మీరు, ఎందుకంటే నేను ఎవరికో పనికిరాని వాళ్ళకి ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ ఇవ్వట్లే.
ఉమ్,
ఇప్పుడు మా వీక్ మా ఆడియన్స్ కూడా ఇది కరెక్ట్ డిస్కషన్ అనే అనుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే because you're a creative person, ఎన్నో సీన్లకి ఎన్నో సినిమాలకి హెల్ప్ చేసిన మనిషి, స్టేజ్ నుంచి వచ్చిన వ్యక్తి, రైటరు. వంశీ గారే మిమ్మల్ని ఐడెంటిఫై చేసిన రైటర్ మీరు.
ఉమ్. <laughs>
ఇవన్నీ మీకు ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ అంటే ఊరికే శాచురేషన్లోకి వెళ్ళిపోకుండా మళ్ళీ మిమ్మల్ని మీరు రిఫ్రెష్ చేసుకుని మళ్ళీ ఇంకొక యాంగిల్లో కృష్ణ భగవాన్ గారు బయటకు రావాలని కోరుకుంటున్నాం sir.
Thank you thank you.
And all the very best Krishna Bhagwan గారు.
Thank you.
Thank you, thank you.
Thank you.
ఇది కృష్ణ భగవాన్ గారి తాలూకా ప్రయాణం గురించి, ఆయన పంచుల గురించి, అందులో ఆయన తాలూకా మొత్తం ప్రయోగాలు కానీ అభిప్రాయాలు అన్నిటినీ మీరు చూసి ఎంజాయ్ చేయండి. అండ్ మీతో నాతో పాటు మీరు కూడా ఏకీభవించి ఏకమై ఆయన డైరెక్టర్ అవ్వాలని తొందరగా మనం కోరుకుందాం.
<laughs> హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. నాగేంద్ర కుమార్ గారు ఇంటర్వ్యూ చేశారు.
బాగోపోతే చూడలేండి, అంతేగా.
బాగుంది, చాలా క్లోజింగ్ బాగా చేశారు. మళ్ళీ కృష్ణ భగవాన్ గారు పంచ్ అక్కడ.
అయ్యో.
Thank you watching my dear viewers of our dear Hit T V. Thank you, thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.